హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మృతుడి వివాహం. ఈ కథను రచించిన వారు ఏసి సర్కార్ గారు. నందినీ నదీ తీరాన యాభై మైళ్ళ ఎడంలో రుద్రపురము, దేవగిరి అనే రాజ్యాలు ఉండేవి. రుద్రపుర రాజకుమార్తె రూపమతిని దేవగిరి రాజు దేవపాలుడు పెళ్లాడాడు. అయితే వారికి సంతాన ప్రాప్తి లేకపోవటం చేత హితుల సలహా మీద దేవపాలుడు కాళింది అనే ఆమెను పెళ్లాడాడు. కాళింది అసూయపరురాలు, దుర్మార్గురాలును. కానీ కాళిందికి కూడా సంతానం కలగలేదు. ఇలా ఉండగా ఒకసారి దేవపాలుడు వేటకై అరణ్యానికి పోయి వేట తమకంలో పరివారానికి దూరమై దారి తప్పి చీకటి పడుతూ ఉండగా ఒక కుటీరం చేరాడు. అందులో ఒక యోగి ఉంటున్నాడు. ఆ యోగి దేవపాలుడికి ఆతిథ్యమిచ్చి అతనికి సంతానం లేదని తెలుసుకుని ఒక బంగారు గొలుసు ఇచ్చి, దీన్ని నీ పెద్ద భార్య మెడలో తీయకుండా ఉంచమను, ఆమె గర్భవతి అవుతుంది. కాలక్రమేణా ఆమె ఒక కొడుకును కంటుంది. అప్పుడు ఆ గొలుసును ఆ పిల్లవాడి మెడలో వేయాలి. ఏ పరిస్థితుల్లోనైనా దాన్ని వాడి మెడ నుంచి తీస్తే వాడు చచ్చిపోయినట్లుగా అయిపోతాడు. తిరిగి దాన్ని వాడి మెడలో వేస్తేనే గాని లేవడు అని చెప్పాడు. దేవపాలుడు ఆ యోగి ఇచ్చిన గొలుసును తీసుకుని వచ్చి రూపమతి మెడలో వేశాడు. రూపమతి త్వరలోనే గర్భవతి అయి సకాలంలో ఒక చక్కని మగబిడ్డను కన్నది. కాని ఆ బిడ్డలో ప్రాణం ఉన్నట్లు కనపడలేదు. రూపమతి మెడలోని గొలుసు ఆ బిడ్డ మెడలో వేయగానే వాడు ఏడ్చి ప్రాణం ఉన్నట్లు కనపడ్డాడు. తన సవతి గర్భవతి అయింది మొదలు కాళింది ఈర్ష్యతో కుమిలిపోతున్నది. ఆ గొలుసును తన భర్త తన మెడలో వెయ్యనందుకు ఆమె భర్తను క్షమించలేదు. తన చిన్న భార్య వైఖరి గమనించి దేవపాలుడు తన కొడుకును ఆమె నుంచి కాపాడటానికి చేయవలసిన కట్టుదిట్టాలన్నీ చేసి పిల్లవాడికి గోలాప కుమారుడని పేరు పెట్టుకున్నాడు. గోలాపుడు తన సవతి తల్లి బారిన పడకుండా పెరిగి పద్దెనిమిదేళ్ల వాడయ్యాడు. ఇంతలో దేవపాలుడు మరణించాడు. రాజభవనమంతా శోకసముద్రంలో మునిగిపోయి ఉన్నది. రాజుగారి అపరకర్మ జరిగే కాలంలో గోలాపుడి రక్షణ ఏర్పాట్లు పూర్తిగా సడలిపోయాయి. ఆ సమయంలో ఒకరోజు రాత్రి కాళింది గోలాపుడు నిద్రలో ఉండగా అతని మెడలోని గొలుసు తీసి దాచి అతడు శవప్రాయుడై పడిపోగానే గట్టిగా పాము పాము అనరిచి అందర్నీ లేవగొట్టింది. చచ్చిపోయినట్లు పడి ఉన్న గోలాపుని చూసి అతను పాము కాటుకు మరణించాడంటే అందరూ నమ్మారు. మర్నాడు కాళింది మంత్రిని పిలిచి గోలాపుడి దహన క్రియలు చేయించమని అడిగింది. భర్త పోయిన శోకానికి పుత్రశోకం జతయి దుర్భరమైన మనోవేదన పొందుతున్న రూపమతి తన కొడుకు మెడలో గొలుసు లేకపోవటం గమనించి మంత్రితో తన కొడుకు నిజంగా చచ్చిపోలేదని, కాళింది ఎలాగో అతని మెడలో ఉండే గొలుసును కాజేసి కుర్రవాడికి కృత్రిమంగా చావు తెప్పించిందని అన్నది.
మంత్రి కాళిందిని ఆ గొలుసు గురించి అడిగాడు. కానీ దాని సంగతి తనకు తెలియదన్నది ఆమె. మంత్రి కాళిందితో గోలాపుడి దహనము అర్ధరాత్రి వేళ రహస్యంగా జరిగితే బాగుంటుందని, అతడు పాము కరిచి చనిపోయాడంటే జనం నమ్మటం లేదని, ఇప్పటికే అనుమానిస్తున్నారని, తిరుగుబాటు జరిగే అవకాశం ఉందని చెప్పాడు. అయితే రహస్యంగా చేయమని కాళింది ఆదేశించింది. మంత్రి ఏర్పాట్లు చేసినట్లుగా అర్ధరాత్రి నదిలో ఒక పడవ సిద్ధంగా ఉంది. మంత్రి తన సహాయకులతో కలిసి గోలాపుడి మృతదేహాన్ని మరియు రూపవతిని పడవలోకి ఎక్కించి రుద్రపూర్కి పంపించాడు. కానీ కాళింది గోలాపుడి దహన సంస్కారాలను గురించి మంత్రిని మరునాడు ప్రశ్నించగా అతను, అమ్మా, నేను ఏమని చెప్పగలను? ఒక భయంకరమైన విషయం జరిగింది. పడవలో మృతదేహాన్ని నది అవతల ఒడ్డుకు దహనం చేయించడానికి తీసుకుని వెళుతూ ఉండగా అది సుడిగుండంలో చిక్కుకొని మునిగిపోయింది. మృతదేహాన్ని మరియు రూపవతిని ప్రవాహంలో మోసుకుని వెళ్ళింది. ఒడ్డుకు ఈదుకుంటూ వస్తున్నవారు ఈ విషయం చెప్పారు అన్నాడు. కాళింది భయాందోళనతో శరీరం కోసం వెతకటానికి భటుల్ని పంపండి, వారిని నదిరంతా వెతకమనండి అని చెప్పింది. ఇప్పటికే వాళ్ళిద్దరి శరీరాలు సముద్రంలోకి చేరి ఉండవచ్చు, వెతకటంలో ఉపయోగం లేదు అని మంత్రి అన్నాడు. గోలాపుడి ఎముకలను నదిలో కలిపే అవకాశం తప్పిపోయినందుకు కాళింది చాలా నిరాశపడింది. ఇంతలో రూపమతి తన కొడుకు మృతదేహంతో రుద్రపూర్ చేరుకుంది. తన సోదరుడు చందన్కు జరిగిన విషయమంతా చెప్పింది. చందన్కు సావిత్రి అనే కూతురు ఉంది. అతను సావిత్రిని గోలాపుడికి ఇచ్చి వివాహం చేయాలని ఇదివరకే నిశ్చయించుకొని ఉన్నాడు. ఇప్పుడు శవం రూపంలో ఉన్న గోలాపుడిని చూసి సావిత్రి మరియు చందన్కు చాలా దుఃఖం వచ్చింది. వారి దుఃఖానికి అవధులు లేవు. గోలాపుడు జీవించాలంటే అతడు యోగి గొలుసుని పొందాలి. కానీ దుష్టురాలైన కాళింది ఆధీనంలో ఉన్న ఆ గొలుసును ఎలా స్వాధీనం చేసుకోవాలి? ఏ విధంగానైనా దానిని సంపాదించడం తప్ప వేరే మార్గం లేదనుకుని ఆ పనిని స్వయంగా సాధించటానికి ఒక పథకం వేసుకున్నాడు చందన్. దానిని సావిత్రికి వివరించాడు. సావిత్రి ఆ పేరును సార్థకం చేసుకోవాలని నిర్ణయించుకున్నది. ఆమె రూపవతిని అడిగి ఆ గొలుసు ఆకారాన్ని మరియు పరిమాణాన్ని గురించి తెలుసుకుంది. తర్వాత సాధ్యమైనంతవరకు అదే రకంగా ఉన్న మరొక గొలుసును తీసుకొని భద్రపరుచుకుంది. తర్వాత ఆమె తన సొంత పడవలో ప్రయాణించి దేవగిరికి చేరుకుంది. అక్కడ ఆమె రాజభవనం గురించి అడిగి తెలుసుకున్నది. విశేషం ఏమిటంటే కాళింది కాలు మీద పుండు ఉన్నదని, రాజవైద్యుడు కూడా దానిని నయం చేయలేకపోయాడని తెలుసుకుంది. ఇప్పుడు రాజభవనంలో కాళిందిని చూసుకునేవారు ఎవరూ లేరని తెలుసుకుంది. ఇదంతా తెలుసుకున్న సావిత్రి తన పనిని నిర్ణయించుకుని ఒక రకమైన లేపనాన్ని సిద్ధం చేసుకుంది. తర్వాత ఆమె చర్మ వ్యాధులను నయం చేయగలను అని, మూడు రోజులలో ఎటువంటి పుండునైనా నయం చేయగలనని రాజభవనం దగ్గర వారికి చెప్పింది.
కాళింది కూడా ఆమెను గురించి విన్నది. వెంటనే సావిత్రిని పిలిపించి ఆమె కాలు మీద ఉన్న పుండును చూపించింది. సావిత్రి పాదాన్ని పరిశీలించి, నేను మూడు రోజులలో ఈ పుండును పూర్తిగా నయం చేస్తాను, పుండు యొక్క మచ్చ కూడా కనిపించకుండా చేస్తాను అని చెప్పింది. ఆ సమయంలో సావిత్రి కాళింది మెడలోని గొలుసుని గమనించింది. రూపవతి చెప్పిన యోగి గొలుసే అది అని సావిత్రి గ్రహించింది. తను తయారు చేయించిన గొలుసుకి ఈ గొలుసుకి పెద్ద తేడా లేదని సావిత్రి గ్రహించుకుంది. సావిత్రి కాళింది చేతుల్లో ఉన్న గాజులను చూస్తూ, దేవి, నా మందు పనిచేయాలంటే నీ శరీరం పైన బంగారం ఉండకూడదు. ఆ గాజులు ఉంగరాలు అన్నీ తీసేసెయ్యి అన్నది. కాళింది వాటన్నింటినీ తీసి తన పని మనిషికి ఇచ్చింది. కానీ ఆమె మెడ నుంచి గొలుసును తీసివేయలేదు. అది గమనించినట్లుగా సావిత్రి గాయానికి లేపనం పూసి రేపు వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. మర్నాడు సావిత్రి వచ్చినప్పుడు కాళింది, నీ మందు ఏమాత్రమూ పనిచేసినట్టు లేదు అన్నది. సావిత్రి ఆశ్చర్యంగా ఆమె కేసి చూసి, ఆ మెడలో ఏమిటి అంటూ దగ్గరికి వచ్చి మెడలో గొలుసును తానే తీస్తూ, ఈ బంగారం ఒంటి మీద ఉండగా నా మందు ఎలా పనిచేస్తుంది అంటూ తన సంచిలో నుంచి ఒక కాగితం సంచి తీసి గొలుసును అందులో వేసి తాడుతో సంచి మూతిని గట్టిగా బిగించి తన పక్కనే పెట్టుకుంది. సావిత్రి చేసిన పని కాళిందికి ఏమాత్రమూ నచ్చలేదు. ఆమె తన పాదానికి మందు పూయించుకుంటున్నంతసేపు ఆ కాగితపు సంచినే చూస్తూ ఉండిపోయింది. సావిత్రి మందు పూయటం పూర్తి చేసి కాగితపు సంచిని తన మందుల సంచిలో పెట్టేసుకుంటూ, ఇక చూడండి నా మందు మహత్యము అన్నది. నా గొలుసు దాన్ని నువ్వు తీసేసుకున్నావేమిటి అన్నది కాళింది ఆవేదనతో. దేవి, ఆ కొద్దిపాటి బహుమతికి నేను తగనా అన్నది సావిత్రి అమాయకంగా. వ్రణం నయమయ్యాక అంతకు పదింతలు బహుమానమిస్తాను, ముందు అది నాకిచ్చేయి అన్నది కాళింది. తమకు నా వైద్యంలో గురి లేదన్నమాట, పోనీయండి అంటూ సావిత్రి కాగితం సంచి తీసి ముడి విప్పటానికి ప్రయత్నించినట్లు అది ఒకంతట రానట్లు అభినయించి చిరాకుగా సంచి అడుగు భాగాన్ని చించేసింది. గొలుసు కింద పడింది. సావిత్రి దాని సమీపంలో ఉన్న దాసికి ఇచ్చి చినిగిపోయిన సంచిని కింద పడిన కాగితం తుంపులను ఏరి తన సంచి కట్టులో వేసుకుని కాళింది వద్ద సెలవు పుచ్చుకొని తన పడవకు వెళ్ళిపోయింది. ఆమె ఆ పూటనే తన పడవలో రుద్రపురానికి తిరిగి వెళ్ళిపోయింది. నిజానికి సావిత్రి వచ్చిన పని అయిపోయింది. గోలాపుడి ప్రాణాలు గల గొలుసు సావిత్రికి వచ్చేసింది. ఆమె కాళిందికి తిరిగి ఇచ్చిన గొలుసు నకిలీ గొలుసు. సావిత్రి వద్ద ఉన్న కాగితం సంచి లోపల ఇంకొక చిన్న కాగితం సంచి ఉన్నది. రెండు సంచులు మూతులు కలిసి ఉండటం చేత కాళింది సంచి తీసిన గొలుసు లోపలి సంచిలో పడింది. దిగువ ఉన్న సంచిలో అది వరకే నకలు గొలుసు ఉన్నది. సంచి అడుగు భాగము చించినప్పుడు ఆ నకలు గొలుసు బయటపడింది. దాన్ని కాళిందికి ఇస్తే ఆమె మోసం గుర్తించవచ్చునన్న భయంతో సావిత్రి దాన్ని ఒక దాసీకి ఇచ్చింది.
సావిత్రి తన గొలుసు ఉంచుకోలేదన్న సంతృప్తితో కాళింది ఆ గొలుసును వెంటనే తీసి ధరించలేదు. సావిత్రి తన ఇంటికి తిరిగిపోయి ఎవరితోనూ ఏమీ చెప్పక తనకు గోలాపుడు శరీరానికి వివాహం చేయమని తండ్రిని కోరింది. మొదట తండ్రి అందుకు ఒప్పుకోలేదు. అతను నా భర్త అయితే నా పాతివ్రత్య మహిమతో అతను బ్రతుకుతాడు అన్నది సావిత్రి. సావిత్రికి నిర్జీవుడిని ఇచ్చి పెళ్లి చేశారు. సావిత్రి తన మేనత్త చేత మెడలో మాంగళ్యం కట్టించుకొని తాను తెచ్చిన గొలుసు గోలాపుడి మెడలో కట్టింది. వెంటనే గోలాపుడు బతికాడు. తర్వాత కొద్ది రోజులకు అకస్మాత్తుగా గోలాపుడు తన తల్లితోనూ భార్యతోనూ దేవగిరికి తిరిగి వచ్చాడు. కాళింది తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. కాని ఆమె సావిత్రిని గుర్తుపట్టింది. అయితే ఆమె జరిగిందేమిటో తెలుసుకునే లోపల కొత్త రాజు గోలాపుడు ఆమెకు ఆజన్మ కారాగార శిక్ష విధించాడు. మరొక కథ. కథ పేరు ఉత్తుత్త ఔదార్యం. ఈ కథను రచించిన వారు వి యజ్ఞరామయ్య గారు. శ్రీనివాసపురంలో కస్తూరి రంగయ్య గొప్ప ధనికుడు. అతని వద్ద అప్పు తీసుకుని వాళ్ళు ఊళ్ళో అరుదు. అతనిలో విశేషమేమంటే పరమలోభి అయి కూడా ఉదారుడిలాగా నటించేవాడు. ఆ గ్రామానికి ఒక హరిదాసు వచ్చి తన చేత కథ చెప్పించే ఏర్పాట్లు చేయమని కస్తూరి రంగయ్యను ఆశ్రయించాడు. రంగయ్య హరిదాసును నాలుగు రోజులు తన చుట్టూ తిప్పించుకున్నాడు. ఈ లోపల హరిదాసు పక్క ఊళ్ళో సంపాదించుకుని వచ్చిన డబ్బు కాస్త అయిపోయింది. పూట గడవక అతను కస్తూరి రంగయ్య వద్దకు వెళ్ళి స్వయం పాకం కోసం యాచించాడు. అదే సమయానికి నాగిశెట్టి కస్తూరి రంగయ్య వద్దకు అప్పు కోసం వచ్చాడు. కస్తూరి రంగయ్య శెట్టికి హరిదాసును చూపించి, వీరు వచ్చి నాలుగు రోజులైంది, కథ ఏర్పాటు చేయించమని అడుగుతున్నారు. నాకేమో వీలు పడకుండా ఉన్నది, ఏమీ అనుకోక కాస్త సహాయం చేసి పెట్టు అన్నాడు. నాగిశెట్టి సరేనన్నట్లు తల ఊపాడు. అన్నట్టు హరిదాసు గారి దగ్గర చిల్లి గవ్వలేదట. ఈ రోజుకు ఆయన స్వయం పాకము నీ వంతనుకో అన్నాడు కస్తూరి రంగయ్య. నాగిశెట్టికి అప్పు డబ్బు ఇచ్చి పంపించేశాడు. శెట్టి హరిదాసును తన వెంట అంగడికి తీసుకుని పోయి స్వయం పాకం ఇప్పించాడు. అతను ఆ రోజు రాత్రి ఊరి దేవాలయం వద్ద హరికథ కూడా ఏర్పాటు చేశాడు. జనం వచ్చారు. హరిదాసు కథ ప్రారంభించబోతూ, నేను ఈ గ్రామానికి రావటానికి మూల కారణము కస్తూరి రంగయ్య గారి కీర్తే. వారి కీర్తి చంద్రికలు దిగంతాలకు వ్యాపించాయి. వారు యాచకుల పాలిటి కల్పవృక్షమన్న సంగతి వారితో మాట్లాడాక నాకు తెలిసింది. పౌర్ణమి చంద్రుడిలో మచ్చైనా ఉన్నది కానీ వారి ముఖచంద్రుడిలో మచ్చలేదు. ఉత్తమ సంస్కారి అంటూ చెప్పాలంటే కస్తూరి రంగయ్య గారి పేరు చెప్పిన తర్వాతే మరెవరినైనా చెప్పాలి. వారు త్యాగంలో శిబిని, దిలీపుణ్ణి మించుతారంటే అతిశయోక్తి కాదు అన్నాడు.
ఈ పొగడ్తలకు కస్తూరి రంగయ్య ఉబ్బిపోయి గర్వముఖం పెట్టాడు. కథ ముగిసింది. అందరితో పాటు ఇంటికి చేరుకుంటూ కస్తూరి రంగయ్య నన్ను హరిదాసు అలా పొగడటంలో అంతరార్థం ఏమిటో అనుకున్నాడు. మర్నాడు హరిదాసు కస్తూరి రంగయ్య ఇంటికి వెళ్ళి తన సంభావన అడిగాడు. కస్తూరి రంగయ్య ఒక కాగితం మీద తన పేరు రాసి పాతిక రూపాయలు చందా వేశాడు. ఆయన దాన్ని హరిదాసుకిస్తూ, తతిమా వాళ్ళ దగ్గర వసూలు చేసుకుని రండి, నేను తర్వాత ఇస్తాను, ఇప్పుడు గుమస్తా లేడు అన్నాడు. హరిదాసు పది మంది చేత చందాలు వేయించి వంద రూపాయల దాకా వసూలు చేసుకున్నాడు. ఆ సాయంకాలము అతను కస్తూరి రంగయ్యను చూడబోతే ఆయన హరిదాసుతో ఎన్నో సంగతులు మాట్లాడాడు. కానీ చందా మాట ఎత్తలేదు. చివరకు హరిదాసు వెళ్ళి వస్తానంటే సరే వెళ్ళిరమ్మన్నాడు రంగయ్య. మర్నాడు హరిదాసు రంగయ్య ఇంటికి రెండుసార్లు వెళ్ళాడు. ఒకసారి రంగయ్య ఇంట్లో లేడని, రెండోసారి పూజలో ఉన్నాడని గుమస్తా చెప్పాడు. మూడోనాడు హరిదాసు వెళ్ళేసరికి రంగయ్య ఎవరితోనో మాట్లాడుతున్నాడు. హరిదాసు చాలాసేపు చూసి, నేను రేపు ఊరికి పోతున్నాను, తమ చందా దయచేయించండి అని అడిగాడు. అదేంటి గుమస్తా ఇవ్వలేదా? ఇయ్యమని మొన్ననే చెప్పానే. సరే, ఈరోజు గుమస్తా ఊళ్ళో లేడు, మీరు రేపు రండి అన్నాడు కస్తూరి రంగయ్య. ఉసూరుమంటూ హరిదాసు వెళ్ళిపోయి మర్నాడు గుమస్తా తిరిగి వచ్చిన సంగతి తెలుసుకుని చూడబోయాడు. గుమస్తా అతన్ని చూసి ఏమిటి ఇలా వచ్చారు అని అడిగాడు. హరిదాసు జరిగిందంతా చెప్పాడు. గుమస్తా క్షణం ఆలోచించి, హరిదాసు గారు మీరేమీ అనుకోకండి, చందా వేసేవరకే రంగయ్య గారు ఉదారుడు. ఆయనను చూసి మిగతా వాళ్ళు చందాలు వేస్తారే, అవన్నీ తాను వేసిన చందాలే అనుకుంటాడు ఆయన. రంగయ్య గారి చందా మీద ఆశ పెట్టుకోకండి అన్నాడు. హరిదాసుకి విషయం బోధపడింది. ఆ సాయంకాలము కస్తూరి రంగయ్య పది మందితో మాట్లాడుతూ ఉండగా హరిదాసు వచ్చి, అయ్యా నేను వెళ్ళిపోతున్నాను, సెలవిప్పించండి. నాతో మీరు ఒక్క అబద్ధమే చెప్పారు. మీ చందా సొమ్ము నాకు ఇయ్యమని మీ గుమస్తాతో చెప్పానన్నారే, అది ఒక్కటే మీరు ఆడిన అబద్ధం. నేను మీ గురించి ప్రశంసిస్తూ అబద్ధాలు చాలా ఆడాను. బీదవాణ్ణి కావడం చేత కక్కుర్తిపడి అసత్యాలాడక తప్పలేదు. అందుకే తమకు నాపైన అనుగ్రహం కలగలేదనుకుంటున్నాను అన్నాడు. పది మంది మధ్య కస్తూరి రంగయ్యకు తల తీసేసినట్లయింది. వాళ్ళందరూ హరిదాసుకు చందాలిచ్చిన వాళ్లే. అతను వెళ్ళిపోతున్న హరిదాసుని వెనక్కి పిలిచి గుమస్తా మీద ఎగిరిపడి పాతిక రూపాయలు ఇప్పించాడు. ఇంతకాలానికి కస్తూరి రంగయ్యకు చెప్పుతో కొట్టినట్లు చేయగలిగిన వాడు దొరికాడు కదా అని ఊళ్ళో వాళ్ళందరూ సంతోషించారు. మరొక కథ. కథ పేరు చెడ్డవాడి గొప్పతనం. ఈ కథను రచించిన వారు వసుంధర గారు.
గోపాలయ్య కొడుకు గోవిందయ్యకు ఇరవై ఏళ్లు మీద పడినా బుద్ధి కొంచెం కూడా రాలేదు. వాడు ఒక్క మంచి పని చేసేవాడు కాదు. వాణ్ణి ఎలా మార్చాలో తెలియక గోపాలయ్య సతమతమైతూ ఉన్న సమయంలో ఆ గ్రామానికి చిరంజీవి వచ్చాడు. ఆయన ఎలాంటి వారికైనా వివేకం కలిగించగలవాడని విని గోపాలయ్య ఆయనను తన ఇంటికి ఆహ్వానించి తన కొడుకు సంగతి చెప్పుకొని బాధపడ్డాడు. చిరంజీవి గోవిందయ్యను పిలిపించి వాడి వంక కొద్ది క్షణాలు తీక్షణంగా చూసి, అనవసరంగా ఎందుకు బాధపడతావు గోపాలయ్య? నీ కొడుకు చెడ్డ పనులు చేస్తేనేం, మంచి కంటే చెడు చేయటమే ఎంతో కష్టం. కష్టమైన పని చేసేవాడు ఎప్పటికైనా బాగుపడతాడు అన్నాడు. గోవిందయ్య తండ్రి వంక నిరసనగా చూసి అదోలా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గోపాలయ్య నిరాశ చెంది, మీరేదో మా వాణ్ణి దారిలో పెడతారనుకుంటే ఇలా చేశారేంటి, వాడింకేం బాగుపడతాడు అన్నాడు. అయితే నువ్వు నా మాటల్నే శంకిస్తున్నావన్నమాట అన్నాడు చిరంజీవి కోపంగా. లేకపోతే తమ బోటి పెద్దలనవలసిన మాటలేనా అవి? మంచి అనిపించుకోవటం కష్టం గాని చెడు అనిపించుకోవటానికి క్షణం పట్టదు అన్నాడు గోపాలయ్య. ఊరికే అనగానే సరికాదు, నాకు నీ అబ్బాయికి కూడా ఈ మాట రుజువు చేసి నిరూపించాలి అన్నాడు చిరంజీవి. గోపాలయ్య తన కొడుకును మళ్లీ పిలిపించాడు. చిరంజీవి తన పక్షమని తెలియగానే ఈ దెబ్బతో తండ్రి చేత మాటలు పడే బాధ శాశ్వతంగా వదిలించుకోవచ్చునని గోవిందయ్య తండ్రి చెప్పినట్లు చేయటానికి ఒప్పుకున్నాడు. ముగ్గురూ కలిసి ఊళ్ళోని మోతుబరి రామయ్య ఇంటికి వెళ్లారు. రామయ్య తన అనుభవాన్ని వారికి చెప్పాడు. ఆయన తన పనివాళ్లందరినీ ఎంతో ఆదరంగా చూస్తాడని పేరు తెచ్చుకున్నాడు. అటువంటి వాడు ఒక రోజున ఎందుకో ఒళ్ళు తెలియని కోపం వచ్చి తన పాలేరిని చావగొట్టాడు. ఇలా ఒక్కసారి జరిగింది. అయినా పనివాళ్లలో ఆయనకు చెడ్డ పేరు వచ్చింది. ఆ తర్వాత ఆయన తమతో ఎంత మంచిగా ఉన్నా పనివాళ్లకు ఆయన పట్ల కలిగిన అభిప్రాయం పోలేదు. ఎన్ని మంచి పనులు చేసినా ఒక్క చెడ్డ పనితో అవన్నీ తుడిచిపెట్టుకుని పోతాయి అన్నాడు రామయ్య. గోపాలయ్య తన కొడుకును చిరంజీవిని వెంటబెట్టుకుని ఇలాంటి వాళ్ళు ముగ్గురి వద్దకు వెళ్ళాడు. అందరూ రామయ్య చెప్పినట్లే మంచి పేరు తెచ్చుకోవటం కష్టమని, చెడ్డ పేరు తెచ్చుకోవటం తేలిక అని చెప్పారు. ఇప్పుడేమంటారు అన్నాడు గోపాలయ్య. ఆగు, నా మాటలో నిజం కూడా రుజువు చేస్తాను. ఈ ఊళ్ళో జులాయి వెధవగా పేరుపడ్డవాడి ఒక్కడి పేరు చెప్పు అన్నాడు చిరంజీవి. ఎవడో ఎందుకు, మావాడే ఉన్నాడు. అయితే వాడు మన వెంటే అఘోరించాడు గనక ఇంకొకడి పేరు చెబుతాను. వాడి పేరు చంద్రయ్య అన్నాడు గోపాలయ్య. ముగ్గురు కలిసి తాము ముందు చూసిన రామయ్య వగైరాల వద్దకు వెళ్ళి చంద్రయ్య గురించి వాళ్ళ అభిప్రాయం అడిగారు. వాడు ఒట్టి వెదవండి, వాడి మొహం చూస్తేనే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి అన్నారు రామయ్య ఇతరులు ఏకగ్రీవంగా. అప్పుడు ముగ్గురూ కలిసి చంద్రయ్య దగ్గరికి వెళ్లారు. చిరంజీవి వాడితో, ఊరంతా దుర్మార్గుడంటున్నారు నిన్ను, ఆ విషయం నీకు తెలుసా అన్నాడు.
తెలుసు. ఏ వెధవ ఏమనుకుంటే మాత్రం నాకు లక్కేమిటి అన్నాడు చంద్రయ్య. ముగ్గురు అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు దారిలో ఒక బిచ్చగాడు తగిలాడు. చిరంజీవి వాణ్ణి దగ్గరకు పిలిచి, దున్నపోతులా ఉన్నావు, పని చేసుకొని బ్రతకలేవు, ఇలా అడుక్కొని తినకపోతే అని అడిగాడు. ఇష్టమైతే బిచ్చం వేయండి, లేకపోతే మానేయండి, అంతేగాని మాటలు మిగలకండి. నేను నా మానాన్ని అడుక్కుంటూ తింటున్నానే కాని చెడ్డ పనులు చేయటం లేదు అన్నాడు బిచ్చగాడు. వాడు వెళ్ళిపోయాక చిరంజీవి నవ్వి, చూశారుగా, బిచ్చగాడు కూడా మాట పడటం లేదు. ఊరంతా తనను దుమ్మెత్తిపోసినా చెడ్డ పనులు చేసేవాడు వాటిని సహించి చెడ్డ పనులు చేసుకుని పోగలుగుతున్నాడు. అలాంటి ఓర్పు చెడ్డవాళ్లకు తప్ప సాధ్యపడదు. అందుకే చెడ్డగా ఉండటం కష్టమన్నాను. మానవ జన్మ ఎత్తి మానాభిమానాలు వదిలిపెట్టడం కన్నా కష్టమైన పని ఏమున్నది ఈ లోకంలో అన్నాడు. చిరంజీవి అన్న మాటలోని వ్యంగ్యము గోపాలయ్యకు అర్థమైంది. గోవిందయ్యకు కూడా ఆ మాటలు సిగ్గు తెప్పించాయి. అతను క్రమంగా తన చెడ్డ బుద్ధులు వదిలిపెట్టేశాడు. మరొక కథ. కథ పేరు ఉల్లికాడలు. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. ఊర్మిళ అమాయకురాలు, నెమ్మదస్తురాలును. ఆమెను చిన్న ఉద్యోగం చేసుకునే చిరంజీవికిచ్చి పెళ్లి చేశారు. చిరంజీవికి చిన్నప్పటి నుంచి కోపము, అసహనము జాస్తి. కాపరానికి వస్తూనే ఊర్మిళ తన భర్తను చూసి దడుచుకోసాగింది. భర్త చెప్పేది భయం మూలంగా ఆమె తలకెక్కేది కాదు. ఆ కారణం వలన చెప్పిన పని అవకతవకగా చేసి మొగుడు చేత తన్నులు తినేది. ఒకరోజు సాయంత్రము చిరంజీవి ఉల్లికాడలు తెచ్చి భార్యకిచ్చి, కింద ఉన్న ఉల్లిగడ్డలు కూర చేసి పై ఆకులతో పులుసు చెయ్యి, నేనలా రామాలయం దాకా వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. భర్త మాట్లాడటం మొదలుపెట్టగానే కంగారుతో మతిపోయే ఊర్మిళ కూర పులుసు అన్న మాటలు తప్ప ఇంకేమీ సరిగ్గా వినలేదు. ఆమె ఉల్లిగడ్డలు ఆకులు విడివిడిగా తరిగి గడ్డలతో పులుసు, ఆకులతో కూర చేసి గిన్నెల మీద మూతలు పెట్టి భర్త రాక కోసం చూడసాగింది. బాగా చీకటి పడి పొద్దుపోయిన తర్వాత చిరంజీవి ఇంటికి వచ్చి వస్తూనే, నేను చెప్పినట్లు వంట చేశావా అని భార్యను అడిగాడు. ఆ చేశాను, ఉల్లిగడ్డల పులుసు ఉల్లి ఆకుల కూర చేశాను అన్నది ఊర్మిళ. ఆ మాట విని చిరంజీవి మండిపడి వీధి తలుపు వేసి వచ్చి, నువ్వెప్పుడూ ఇంతే, నాలుగు తన్నితే గాని చెప్పింది చేయవు అంటూ ఊర్మిళ వీపు మీద నాలుగు గుద్దులు వేశాడు. ఊర్మిళ గోడ కానుకొని ఏడుస్తూ కూర్చున్నది. ఇంతలో అటక మీద నుంచి ఎవరో దబీమని క్రిందకి దూకారు. అది ఒక దొంగవాడు. చీకటి పడకముందే వాడి ఇంట్లోకి ప్రవేశించి సమయం కోసము అటక ఎక్కి కూర్చున్నాడు. వాడి నల్లటి శరీరము, కోరమీసాలు, చేతిలో పదునైన కత్తి చూడగానే చిరంజీవి పై ప్రాణాలు పైనే పోయాయి. ఏం చేయటమా అని అతని దిక్కులు చూడసాగాడు.
దొంగ కత్తిని చిరంజీవి పీకకు ఆనించి, అలా ముద్దులా నిలబడ్డావేంటి? ఇంట్లో ఉన్న నగా నట్రా మూటగట్టుకునిరా అన్నాడు కర్కశంగా. చిరంజీవి గజగజలాడిపోతూ, కాస్త కత్తి క్రిందకు దించండి, కదలలేకుండా ఉన్నాను అన్నాడు. తర్వాత అతను దొంగతనను వెన్నంటి రాగా పెట్టెలో ఉన్న నగలు డబ్బు బయటకు తీసి మూటగట్టి దొంగ చేతికి ఇచ్చాడు. దొంగ నగల మూటను చంకలో పెట్టుకుని, ఏది ఆ ఉల్లిగడ్డల పులుసు, ఉల్లి ఆకుల కూర, నీ భార్యను త్వరగా వడ్డించమను అన్నాడు చిరంజీవితో. చిరంజీవి ఊర్మిళతో అసహనంగా, అలా గుడ్లు మిటకరించి చూస్తూ కూర్చున్నావెందుకు? చప్పున దొంగగారికి వడ్డన చెయ్యి అంటూ భార్య మీద విరుచుకుపడ్డాడు. ఊర్మిళ దొంగకు కంచం పెట్టి కూర పులుసు వడ్డించి భోజనం పెట్టింది. చిరంజీవి దొంగ తింటున్నంతసేపు విసురుతూ కూర్చున్నాడు. అమోఘమైన కూర, అమృతంలాంటి పులుసు అంటూ దొంగ గిన్నెలు ఖాళీ చేసి చిరంజీవితో, అసలు నువ్వు మనిషివేనా? ఇంత చక్కగా వంట చేసిన మనిషిని చావ బాత్తావా? ఇల్లంతా దోచిన నాకు పెళ్ళాంచేత వడ్డింపచేసి విసురుతూ కూర్చున్నావు అంటూ విరగబడి నవ్వాడు. చిరంజీవికి తల తీసేసినట్లయింది. అసలు నేను ఎలా దొంగగానయ్యానో తెలుసా అన్నాడు దొంగ. తెలియదన్నట్లు చిరంజీవి తల ఆడించాడు. మా నాన్న తాగుబోతు, ఎప్పుడూ మా అమ్మను చావగొట్టేవాడు. మా అమ్మ కూలీ పనిచేసి డబ్బులు దాచి నన్ను చదివించేది. మా నాన్న మా అమ్మను కొట్టి ఆ డబ్బులు కూడా తాగటానికి తీసుకుని పోయేవాడు. మా అమ్మ ఆ దెబ్బలతోనే తొందరలోనే చచ్చిపోయింది. నేనింకా ఆ ఇంట ఉండలేక పారిపోయాను. చదువు లేదు, కష్టపడి కూలి చేసి సంపాదించుకునే ఈడు కూడా కాదు. విధిలేక దొంగగా మారాను. మొగుడు పెళ్ళాలు అన్యోన్యంగా ఉండి చక్కగా సంసారం చేసుకుంటే ఆ ఇంటి పిల్లలకు నాలాంటి గతి పట్టదు. ఉల్లి ఆకులకి గడ్డలకి ఒకే వాసన రుచి ఉన్నట్లే భార్యాభర్తలకు కూడా ఒకే రకం భావాలు ఉండాలి. ఇకనైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని భార్యతో అన్యోన్యంగా ఉండు అని దొంగలేచి తన చంకన ఉన్న నగల మూట ఊర్మిళకి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అటు తర్వాత చిరంజీవి భార్య మీద చెయ్యి చేసుకోలేదు. ఊర్మిళ అతన్ని చూసి దడుచుకోనూ లేదు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.